గత వారం రోజులుగా ఏప్రిల్ మే మాసం రాగానే వర్షాకాలం కంటే ఎక్కువగా ఎండాకాలంలో ఎంతటి పేదవాళ్ళకైనా ఎంతటి ఉన్న వాళ్ళకైనా ఖచ్చితంగా మంచినీటి సౌకర్యం కానీ జనరల్గా వాడుకునే వాటర్ సమస్య కానీ ఎక్కువగా ఉంటుంది. ఈ వరంగల్ నగరంలో మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో 1910లో ధర్మసాగర్లో వేసిన పైపు లైను, ధర్మసాగర్ నుంచి వేసిన అప్పుడు నైజాం ప్రభు వేసిన పైపు లైను ఇప్పటి వరకు కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈ వరంగల్ నగరంలో ఉన్న ప్రజలందరికీ చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితి కనబడతా ఉంది. మీరు చూడండి, నగరం నడిబొడ్డునుగా పేదలుగా దళితులుగా ఇక్కడ అంబేద్కర్ నగర్ డబుల్ బెడ్రూమ్ నిర్మించిన ఇటు పక్కనే 250 కుటుంబాలు, అటు 200 కుటుంబాలు అంబేద్కర్ నగర్, జితేందర్ సింగ్ నగర్ అనే మా కాలనీలని గత 10 సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ పేరుతోటి మమ్మల్ని ఇక్కడ నుంచి వేకేట్ చేయడం అనేది జరిగింది. మరి ఒక 10 సంవత్సరాలుగా మేము పక్కనే గుడిసెలు వేసుకొని అనేక రకాలుగా బాత్రూమ్ లేక, మంచి సౌకర్యం లేక, వర్షాకాలం వస్తే వర్షం ముప్పుకు గురై బురదలో పాములతో తేళ్లతో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈ పాలక వర్గాలకు కనబడట్లేదా అని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. వర్షాకాలం వస్తేనేమో బురద నీళ్ళతో ఉండాలి, ఎండాకాలం వస్తేనేమో మంచినీళ్ళ సౌకర్యం లేకుండా ఇబ్బందులు పడాలి, చలికాలం వస్తేనేమో తడకలకి ఈదురుగాలితోటి చలితోటి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడతా ఉంది. అందుకోసమే ఈ రోజు మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ అధికార యంత్రాంగాన్ని కానీ, కమిషనర్ గారిని కానీ ఈరోజు మేము కోరుతా ఉన్నాం. 10 రోజులుగా రెక్కాడితే డొక్కాడని ఇండ్లల్లో పనిచేసే వాళ్ళుగా, గుళ్ళో పనిచేసే వాళ్ళుగా, రోడ్డు మీద పనిచేసే వాళ్ళుగా, మేస్త్రి పనిచేసే వాళ్ళుగా మేము తెల్లారులేస్తే ఈ నగరంలో ఉన్న ఉన్నత మహారాజుల ఇండ్లు శుద్ధి అయ్యే పరిస్థితి లేదు. కానీ వారిని శుద్ధి చేసే పరిస్థితులలో కనీసానికి బుక్క నీళ్ళు తాగే పరిస్థితి మాకు కనబడట్లేదు. కాబట్టి ఈ సందర్భంగా వెంటనే మాకు కావాల్సిన, మాకు ఇవ్వాల్సిన ఈ 10 సంవత్సరాలుగా నిర్మాణమైన దళితులుగా, వెనుకబడిన తరగతులకు సంబంధించిన బీసీలుగా ఖచ్చితంగా మా ఇల్లు మాకు ఇవ్వాలి అని చెప్పేసి అనేది మా ప్రజలందరూ కోరుతా ఉన్నారు. అలాగే గత వారం రోజులుగా మేము ఈ యొక్క ప్రాంతాలలో సర్వే చేస్తున్న క్రమంలో ఈ యొక్క 30 డివిజన్లో సుమారుగా అందరూ కూడా ఉన్నత మహారాజులే ఉంటారు. ఒక సాయి నగర్ కానీ, ఒక జితేందర్ సింగ్ నగర్ కానీ, ఒక అంబేద్కర్ నగర్ కానీ, ఓ మల్లికమ్మ మానవ వికాస కేంద్రంలో ఉన్న అంబేద్కర్ నగర్లో ఉన్న గుడిసెవాసులు కానీ మామూలుగా స్థానిక సమస్యలతోటి, వాటర్ సమస్యతోటి ఇబ్బంది గురవుతారు. అంటే మైనార్టీగా ఉన్న పేదలను, మెజార్టీగా ఉన్న పేదలని, మైనార్టీగా ఉన్న ధనవంతులకు సౌకర్యాలు చేస్తున్నారు తప్ప ఇక్కడ రెక్కాడితే డొక్కాడని పేద ప్రజలకు మాత్రం, దళితులకు మాత్రం మంచినీళ్ళు అందించే పరిస్థితి లేదు. ఇప్పటికిప్పుడే మేము ఇంతకు ముందుకు మున్సిపల్ కార్పొరేషన్ ఏఈకి ట్యాంకర్లకు సంబంధించిన వాళ్ళకు ఫోన్ చేస్తే కాంట్రాక్ట్ జరుగుతుందన్న, కాంట్రాక్ట్ ఇంకా కాలేదు, కాంట్రాక్ట్ చేంజ్ అయిందని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మంచినీళ్ళు అందించడానికి కాంట్రాక్టర్లు ఎంతమంది చేంజ్ అయితేనేమి, గవర్నమెంట్ వాటర్ ట్యాంకులు ఉంటాయి, గవర్నమెంట్ వాటర్ మ్యాన్స్ ఉంటారు. ఎక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఎక్కడ రావట్లేదు, ఎక్కడ మంచినీళ్ళు అవసరం అని చెప్పేసి అని ఈ యొక్క అధికార యంత్రాంగానికి తెలియదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వెంటనే నల్ల కనెక్షన్ లేని మిషన్ భగీరథ పేరుతో ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ అని చెప్పేసి అని అన్నారు. కానీ పేద ప్రజలకు మాత్రం ఇప్పటి వరకు నల్ల కనెక్షన్ లేని కాలనీలు ఉన్నాయి. నల్ల కనెక్షన్తో పాటు కనీసానికి రోజువారీగా వచ్చే ఒకటే ట్యాప్ కనెక్షన్, ఒక్క నల్ల కనెక్షన్తో సుమారుగా 100-150 కుటుంబాలు పట్టుకునే పరిస్థితి ఉన్నది. ఆ రకంగా వెంటనే ఈ యొక్క వాటర్ సమస్యని ఖచ్చితంగా పరిష్కరించాలి అని చెప్పేసి అని ఈ సర్వేల సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్నిటికంటే ఎక్కువగా అంబేద్కర్ గారి పేరుని పెట్టి అవమానిస్తూ ఉన్నారు. అంబేద్కర్ గారి పేరు పెట్టి అంబేద్కర్ గారి భావజాలాన్ని, అంబేద్కర్ గారి భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలి అని చెప్పేసి అని, పేద ప్రజలకి కనీసానికి కూడు గుడ్డ నీడ కావాలి అని చెప్పేసి అని భారత రాజ్యాంగంలో ఉన్న 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రజాప్రతినిధుల వ్యవస్థలో పేద ప్రజల సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పటికైనా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఓపెన్ చేసి ఈ గుడిసెలలో బతుకుతున్న పేదల మంచినీటి సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, విద్య, వైద్యం, ఆరోగ్య సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు సమస్య పరిష్కారం చేయనట్టయితే భవిష్యత్తులో ఈ సర్వేల కంటే ఎక్కువగా మున్సిపల్ కార్పొరేషన్ కానీ, కలెక్టర్ కానీ, ఆఫీసర్ కానీ, ఎంఆర్ఓ ఆఫీసర్ దిగ్బంధం చేస్తాం. అర్హులైన మా పేద ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, స్థానిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మంద సంపత్, నేను CPM పార్టీ జిల్లా నాయకుడిని. ఇవ్వాలి మా ఇండ్లు మాకు, పరిష్కరించాలి మంచినీటి సమస్యను,
ఇవ్వాలి, ఇవ్వాలి. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి మంచినీటి సమస్యను,
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పేదల ఐక్యత, గుడిసెవాసుల ఐక్యత, గుడిసెవాసుల సమస్యలను, గుడిసెవాసుల సమస్యలను, పేదల సమస్యలను నశించాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మున్సిపల్ కార్పొరేషన్ మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.